ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు మనం తీర్పులోకి రావు, జీవంలోనికి వెళ్ళాం, నిత్య జీవంలోనికి వెళ్ళాం. యేసు ప్రభుని విశ్వసించిన వారికి తీర్పులో ఉన్నాడు. యేసు ప్రభును విశ్వసింపని వారు తీర్పులోనే ఉన్నారు. మానవుల మంచితనం ఎందుకు పనికిరాదు? మానవుల యొక్క మంచితనము ఎందుకు పనికిరాదు? నేను బాగా బ్రహ్మాండంగా ఉంటున్నానే, మంచి జీవిస్తున్నానే అనుకుంటారు కొంతమంది, అనేక మంది జనం. ఏం కుదరదు అయ్యా, ఆ పప్పులే వరకు ఉడకవు ఇక్కడ, ఇది భూలోకం. ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడు మన పైన ఉన్నాడు పిల్లారా. మనం క్రింద ఉన్నాం, ఆయన పైన ఉన్నాడు, మనం క్రింద ఉన్నాం. ఆయన చెప్పినట్లు మనం చేయాల్సిందే. ఆయన మన సృష్టికర్త, ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త ప్రియులారా. దేవుణ్ణి గుర్తు చేసుకోకపోతే, ప్రభుని గుర్తు చేసుకోకపోతే, సృష్టికర్తను గుర్తు చేసుకోకపోతే ప్రియులారా, చివరికి విపత్తులు తప్పవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. లోకములో అనేక తీర్పులు జరుగుతూ ఉన్నాయి ప్రియులారా. నోవహు జలప్రళయంలో జలప్రళయం ఎందుకు వచ్చింది? వాళ్ళు దేవుని మాట వెనకే వాళ్ళకి తీర్పు వచ్చింది. లోతు దినములలో పట్టణం అంతా కూడా అగ్ని గంధకముల చేత కాల్చబడింది. ఎందుకని? కారణం ఏంటి? దేవుని మాట వినకే అగ్ని గంధకము చేత కాల్చబడింది. దేవుడు కీడు చేయడు, ఎప్పుడు మేలే చేస్తాడు ఆయన, ఎప్పుడు మేలే చేస్తాడు ఆయన. ఈ తీర్పులు ఎందుకు వస్తాయి? కష్టాలు ఎందుకు వస్తాయి? నష్టాలు ఎందుకు వస్తాయి? మనం చేసిన ఫలితమే దానికి కారణం. మనం చేసిన కార్యములకే మంచి కానీ చెడు కానీ ఆ ఫలితం మనం అనుభవిస్తాం. దేవుడు దానికి ఏదో అనుమానం లేదు ప్రభు ప్రియులారా. అదే మనం యేసుని తెలుసుకున్నప్పుడు మన జీవితం మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.